NAMASTE HEALTH FOR A HEALTHY SOCIETY. Namaste HEALTH కు స్వాగతం. డయాబెటిస్ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మీరు విన్నది నిజమే. కోట్లాది మంది షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది శుభవార్తే. షుగర్ వ్యాధి వస్తే ఇక జీవితకాలం మందులు వాడనవసరం లేదు. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసే క్లోమ గ్రంథి పనితీరు దెబ్బతినడం వల్ల రక్తంలో గ్లూకోజ్ నియంత్రించే వ్యవస్థ పోతుంది. ఫలితంగా ఒక్కోసారి షుగర్ అన్ కంట్రోల్ అవుతుంది. టాబ్లెట్స్తో నియంత్రించలేకపోతే ఇక ఇన్సులినే గతి. చివరకు శరీరంలో అవయవాలు దెబ్బతింటాయి. ఆస్ట్రేలియాకు చెందిన Baker Heart and Diabetic Institute పరిశోధకులు క్లోమ గ్రంథి అదే పాంక్రియస్ను రిపేర్ చేయడం ద్వారా డయాబెటిస్ను శాశ్వతంగా తగ్గించే ప్రక్రియను కనుగొన్నారు. ప్రస్తుతం క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తున్నారు. ఇది విజయవంతం అయితే డయాబెటిస్కు చెక్ పడినట్లే. మరికొద్ది రోజులు వేచి చూద్దాం. Thank you viewers.